హరిశ్చంద్రుడట సత్యసంధుడట తానెరుగునట. అరే వశిష్ఠ, అమోఘ శక్తి సంపన్నులకు తపస్సులెందరో బారులు తీరియన్న నిండు పేరోల కమ్మున సురలోకేంద్రులకు దేవేంద్రుడు సత్యవ్రత ప్రసంగం ఆరంభింప అక్కడి వారికి ఎవరికి నీ తెలియని సత్యము నీ ఒక్కనికే తెలిసినట్లు, నీ ఒక్కని ముఖమునే ప్రొద్దుపడిచినట్లుగా హరిశ్చంద్రుని సత్యసంధత గూర్చి నిండు సభ యందు నొక్కి ఒక్కానిచ్చిదివిగా. నిరంతరం ఆ రాజుల ఇంట చేరి ఇచ్చకమలాడి పొట్ట పోషించుకొనుచున్నందులుగా హరిశ్చంద్రుని పైనికి అభిమానము. నీ ఈ అభిమానపు మాటలు మా ఎదుట పలుకుటకు నీకు రవ్వంతైనను సిగ్గు లేదా? అవునులే, నీకేల సిగ్గు? నిరంతరము బ్రహ్మనాపాదించుకుని లోకమ్మన భూసురులమన్న పేర వెలుగొందుచు పౌరోహిత్య వృత్తిని అవలంబించి వారి జాతక లగ్నములు కట్టి పొట్ట గూటికై వెట్టి చాకిరీ చేయుచు భూరి దానములుగా వారిచే మాన్యములు కొన్న మీ విప్రుల కా సిగ్గు? సిగ్గులేని నీవు మాకే ఎగ్గు గావించి ఒక సామాన్య మానవుని, అది ఒక చక్రవర్తిని సత్యసంధుడు అని నిండు సభ యందు నొక్కి ఒక్కాడిచితివిగా. అరే దేవేంద్ర, నీ సత్యవ్రత ప్రసంగములకు ఉత్తరవుగా వశిష్ఠుడు నడుమైన హరిశ్చంద్రుని సత్య సంధత నే పరీక్షించనున్నంత మాత్రముననే భయము వీడి స్వయముగా మా ఎదుట నిలిచి పందెము వీటుకు సిద్ధపడిన వశిష్ఠుని వారింపక నీ మూలమున మా ఇరువురుకు కలుగు కలహమునకు ఆనందించిదివిగా స్వాధికార గర్వోన్మత్త వ్యర్థ ప్రలాపి. మేమందరం నిన్నొక పెద్ద చేసి చింతామణి పీఠము నుంచిన పొగరిచే కండ కావరమున గ్రుడ్డు వచ్చి పిల్ల నెక్కిరించు చందమున మమ్మే అధిక్షేపించిదివిగా. నీ పరువే పాటిదో మేమెరగనిది కాదు. అర్ధరాత్రమున గౌతముని పంచన నక్కి కుక్కుట ధ్వని గావించి సాధ్వియగు అహల్యను చేపట్ట పేరాసగొన్న కామాంధుడవు. చిట్ట చివరగా మునిపొంగువడగు గౌతమునిచే దేహమంతయు కన్నులమయమగినట్లు శాపగ్రస్తుండవైన నీవా మాకు నీతి వాక్యములు తెలుపుట? బాగు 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 బాగు. అరే దేవేంద్ర, నీకీ అధికారము శాశ్వతమని తలంచిదివా? ఎన్నడు నీవా చింతామణి పీఠమును అర్హుడవు కావని మా మనమ్మన త్రోచినదో నాడే నీ మూట ముల్లే చంకన పెట్టుకుని అలా లక్ష్మణాని కానని కంతలకు పోవలసిన వాడవే, కానని కంతలకు పోవలసిన వాడవే.
లోకమనావశ్యకముగా నన్ను మహాకూపిష్టిననియు నా కోపాంధకారముల కన్నును గానక చేసిన ప్రతిజ్ఞను నెరవేర్పక తపశ్శక్తిని ధారపోసి బ్రహ్మత్వమును నిలుపుకొన్న జాలకున్నాడని భావింతురు. కాని నా తపశ్శక్తి సార్థకత ఎందలి పరమార్థమునెవ్వరెరుగుదురు? నా తలంపులన్నీయు లోకహితములే. కనుకనే జగదేక పూజ్యురాలైన గాయత్రీదేవి విశ్వరథుడనైన నన్ను విశ్వమిత్రునిగా మార్చినది. విశ్వమిత్రుండనైన నేను లోక కళ్యాణార్థమై పలు పనులు చేయిచుండా ఎవరేమన్నను ఏమనుకున్నను నాకేమి భయము? నా సంకల్పములన్నీ మానవుని గొప్పతనమునే చాటుచున్నవి. మానవుడెంతటి శక్తివంతుడో ఈ లోకములకు తెలుపుటకై దైవ ప్రేరితమైన స్వర్గములకు ప్రతిరూపమైన వేరొక స్వర్గమును నిర్మించి త్రిశంకు నాంచుంచితిని. అయినను ఆ దేవేంద్రుని సమక్షమున ఆ వశిష్ఠుని పూర్వపక్షము చేసి హరిశ్చంద్రుని బొంకింతునని ప్రతిజ్ఞ చేసినందులకు అనివార్యముగా నిర్వహించదా. ఇందు నాకు జయమా లేక పరాజయమా? హరిశ్చంద్రుడు నా మాయాజాలమును పడక అసత్యం ఆడకున్నను సాటి రాచబట్టి నా సాటి రాచబట్టి సత్యకీర్తి ప్రపంచ స్థాయిని నిలుప కారణమైతే సంతసంపే నాకు జయంబగు. బొంకెనా? ఆ వశిష్ఠునకున్నంత సంకటము నాకు లేదు. ఆయనను సృష్టికి ప్రతి సృష్టి చేయగల ఈ విశ్వామిత్రుని కపజయ భయమేటికి? క్రతువు సంతతి తోడవోరి సురలోకం ముందు కల్పించి దివ్య తపశ్శక్తిని త్రిశంకునందుంచే ఏ భవ్యుండు సృష్టికి ప్రతి సృష్టిని ఘటించి బ్రహ్మపదమే రాజర్షి సాధించే అట్టి తపోరాశి తలంప వాని కవి వాటిల్లు జయారంభముల్ జయారంభముల్.
జయారంభము. హరిశ్చంద్రుడట సత్యసంధుడట తానెరుగునట. కామ క్రోధ లోభమోహ మద మత్సరములను నర్షడ్ వర్గములను జయించిన మానవుడుండుని కదా నాకు అప్రమత్తత. అంతే కాదు, నిరంతరము అర్థాపేక్షతో అటు సామంతులను ఇటు ప్రజానీకమును పీడించి కప్పమను నెపమున బొక్కసములు నింపుకొనుచున్న ఈ చక్రవర్తుల సత్య సంధులు. అందులకే కాంత కనకములకు లోబడని మానవుడుండడు కదా అని ఇంతకు ముందే హరిశ్చంద్రుని ఆస్థానమునకు పోయి నేను నిర్వహించబోవు యజ్ఞార్థమై అతని వద్ద కొంత సొమ్ము యాచించి అది అతని కడనే దాచి వచ్చి తిని. ఇక ఎట్లయినను హరిశ్చంద్రుని ఇచ్చటకు రప్పింపవలే. క్రూర మృగముల సృష్టించదా. ఓం నమ శివాయ. ఓ క్రూర మృగములారా, పండు పోయి అయోధ్య నగరమును విధ్వంసమనర్చి వేటకు పక్కనించిన హరిశ్చంద్రుని ఇచ్చటకు రప్పింపుడు. పండు పండు పండు. ఇక ఇచ్చటకు రానున్న హరిశ్చంద్రుని మనమును ఆకర్షింప శృంగార రూపురేఖ భుజంగనైన మాతంగగా నేను సృష్టించదా. ఓం నమ శివాయ. అమ్మాయి, నీవెట్లైనను నీ సరస శృంగార నాట్య విన్యాసములతో ఇచ్చటకు రానున్న హరిశ్చంద్రుని మనమును ఆకర్షింపవలను. తెలిసినదా? ఏది ఒక్కసారి నీ సంగీత నాట్య విన్యాసమును ప్రదర్శింపము.
అందాల ఓ మేఘమాల, అతి సుందర జాబిల్లి నీడే, నన్ను బంధించు నెలరాజు వీడే. అందాల ఓ మేఘమాల.
నన్ను చూసి నామది దోచి నా వెనుక దాగి దూకుచులాడి, నన్ను చూసి నామది దోచి నా వెనుక దాగి దూకుచులాడి సుందర జాబిల్లి ఏడి, నన్ను బంధించి నెలరాజు ఏడి, సుందర జాబిల్లి ఏడి, నన్ను బంధించి నెలరాజు ఏడి, అందాల ఓ మేఘమాల. కలలోకి వస్తాడు, కథలెన్నో చెబుతాడు, నీ కన్న కలలే కళ్ళలుగా చేస్తాడు. కలలోకి వస్తాడు, కథలెన్నో చెబుతాడు, నీ కన్న కలలే కళ్ళలుగా చేస్తాడు. కలలే కావలి కథలే కానివి, కలలే కావలి కథలే కానివి, మాయందు దాగుమా వెన్నెల, మాయందు దాగుమా వెన్నెల, నన్ను బంధించి వెళ్ళకు నన్నిలా. అందాల ఓ మేఘమాల.
ఫలి సమయం ఆసన్నమగు వరకు ఆశ్రమమునందు వేచియుండుము. ఇంకను ఈ విషయమును నాకు సహాయపడుటకు నా ప్రియ శిష్యుడు నక్షత్రకును నియోగించద. శిష్య నక్షత్రక, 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 నక్షత్రక,
గురుదేవా.
లెక్కలేని రొక్కం బడిగి ఒప్పించుకొని హరిశ్చంద్రుని చేజిక్కించుకున్నటయే కాక అతడి చడుగు వచ్చునట్లు పన్నుగడ పన్నినాడ.
కాక అలాగున గురుదేవా.
అతని మనమును ఆకర్షింప శృంగార రూపురేఖ భుజంగనైన మాతంగ కన్యను కూడా ఇంతకు ముందే సృష్టించి తిని ఈ విషయమున నీవును అప్రమత్తుడవై నాకు సహాయపడవలెను.
నేనా గురుదేవా?
నీవే.
మహాభాగ్యము గురుదేవ, తమరి ఆజ్ఞ నాకు మిక్కిలి శిరోధార్యము. కానీ ఏదో ఒక వ్యాసంగము వలన నా చదువు మాత్రము గ్రీష్మకాల వాపి జలంబువలే దినదినము దినదినము అడుగంటుచున్నది కదా మహాత్మా. సాంగోపాంగముగా వశిష్ఠుగణ
ఆ దుష్టుని నామము మా ఎదుట ఉచ్చరింపవలదు.
గురుదేవ, సంపూర్ణముగా వినుడు మహాత్మా. సాంగోపాంగముగా వశిష్ఠుగడ నవ్యస్తంభుగా నిల్చ మున్నంగాగ్నేయుడు చేరి వేదముల మాండవ్యుండు ఏనాది ఏమి కాలేదు. అగస్త్య శిష్యుడై ఏనాది ఏమి కాలేదు. తానే తపోదిష్టం అష్టాంగ శ్రీక్రముని. గురుదేవ, మీరు సకల ధర్మ స్వరూపులు, అపరబ్రహ్మలు, ఆదర్శ శుభంగములు, అమోఘ తపశక్తి ప్రభావులైన విశ్వామిత్ర మహర్షులు. మరి తమ ప్రిశిష్యుడైనా నాకు సంధ్యావందనం వేరి
నక్షత్రక, తొందరపడవలదు.
గురుదేవ,
గట్టిగా పట్టు పట్టిన ఘడియలో నీకు విద్యలన్నీ కరతలామలకము గావించదా.
గురువర్య, సర్వ విధములు మీరు కడు సమర్థులు, కానీ ఆ పట్టు పట్టడప్పటికో కదా గురుదేవ.
ఆ సమయమే ఆసన్నమగుతున్నది. అదిగో అడు చూడు, హరిశ్చంద్రుడు వేటకైతే వచ్చుతున్నాడు. ఇక మనమిక్కడ ఉండరాదు.